రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును ప్రజలు పండగలా జరుపుకుంటున్నారని ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బీవీఆర్ చౌదరి ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన సీఎం జగన్ పుట్టినరోజు వేడుకల్లో ఎంపీ శ్రీధర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు స్కూల్ ఎన్సీసీ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులతో కలిసి ఎంపీ శ్రీధర్ పుట్టినరోజు కేకును కట్ చేసి సీఎం జగన్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీధర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వ పాఠశాలలకు మహర్దశ పట్టిందన్నారు. దీంతో విద్యార్థులంతా సీఎం జగన్ ను సొంత మేనమామల్లా భావిస్తున్నారని తెలిపారు. అనంతరం విద్యార్థులతో సెల్ఫీలు దిగారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ముప్పిడి వీరాంజనేయులు, వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్య, నాయకులు విజయరాజు, మేడవరపు విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
You're looking very sharp today. You know what that means? You're looking good. Your school is looking good. Your uniforms are looking good. You look like you are ready for the world. గతంలో మన స్కూల్ ఎలా ఉందో మీకు తెలుసు. ఇండిపెండెన్స్ తర్వాత అంటే డెబ్బై సంవత్సరాల్లో మొట్టమొదటిసారి స్కూల్ రెనోవేట్ చేసి ఉంటారు. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో మన స్కూల్ బాగు చేశారు. మళ్ళీ రెండో విడత కూడా రెండు రెండు కోట్లు వచ్చిందంట. మా అందరికన్నా ఎక్కువ మీలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అంతకుముందు స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు స్కూల్ ఎలాగుంది. అంతకుముందు మీ డ్రెస్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలాగుంది. అంతకుముందు మీ స్కూల్లో ఫర్నిచర్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలాగుంది. అంతకుముందు ఏ మీడియంలో చదివేవారు, ఇప్పుడు ఏ మీడియంలో చదువుతున్నారు. అంతకుముందు మనలాంటి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ అంటే బాగా పేదవాళ్ళు, తల్లిదండ్రులు ఒక ప్రైవేట్ స్కూల్కి డబ్బులు ఇవ్వలేని వాళ్ళు జంగారెడ్డిగూడెంలో చదివి మనం ఇక్కడ ఏ షాప్ లోనో లేకపోతే ఏ మెకానిక్ లానో ఏ పెట్రోల్ బంక్ లోనో పనిచేయడానికి మన తయారు చేస్తున్నట్టు అనిపించేది. కానీ ఈ రోజు నాకు తెలిసి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా అమెరికా వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. So I think that is the reason we need to celebrate our leader who made this all possible, his birthday, a special day in all of our lives. ఎవరు ఎవరు పుట్టినరోజు చెప్పండి? ఈరోజు జగన్ మామయ్య పుట్టినరోజు. చాలా సంతోషం. Once again happy birthday to happy birthday to.